అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఈడిగపల్లె గ్రామం నందు గత పూర్వీకుల నుంచి అనేక వందల సంవత్సరాలుగా నెలవంక కనపడినప్పుడు జూలై మాసంలో ప్రతి సంవత్సరము మా గ్రామం ఈడిగపల్లి నందు అత్యంత ఆహ్లాదకరంగా, ఉత్సాహభరితంగా, భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగ నిర్వహించుచున్నాము. ఇది మా పూర్వీకుల నుంచి ఆచారంగా జరుపుకొనుచున్న పండుగ. ఈడిగపల్లె గ్రామం నందు మా పెద్దల నుంచి మాకు సంక్రమించిన పండుగ ఇది. మా ఊర్లో ఐకమత్యంగా అన్ని మతాలకు, అన్ని కులాలకు అతీతంగా ఈ మోహరాన్ని అంటే పీర్ల పండుగను చాలా ఉత్సాహభరితంగా, వైభవంగా జరుపుకుంటాము. ఇది ఈ పీర్ల పండుగ ఈ మంత్ 4వ తారీఖు అనగా శుక్రవారం రోజు మా ఊర్లో భక్తి శ్రద్ధలతో ఘనంగా ఈ పండుగ జరుపుకొనుటకు మా గ్రామ పెద్దలందరూ నిర్ణయించి ఐకమత్యంగా జరుపుకోవాలని ఒక కమిటీగా ఏర్పడి ఆ కమిటీ ప్రతిపాదిక మీద ఈ సంవత్సరం 4వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 3 రోజులు అత్యంత వైభవంగా జరపాలని నిర్ణయించుకున్నాము. మామూలుగా మోహరం వచ్చేసి ఈ మంత్ 27వ తారీఖున స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మంత్ జూలై 6వ తారీఖు ముగుస్తుంది. ఈ మధ్యలో గ్రామ పీర్ల చావిడిలోనే 27వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు గుడిలోనే పూజలు నిర్వహించుకొనుచున్నాము. అదేవిధంగా 4వ తారీఖు అగ్నిగుండం సందర్భంగా జాతీయ స్థాయి ఎద్దల బండలాగుడు పోటీ కార్యక్రమం నిర్వహించుచున్నాము. ఆ ఎద్దల బండి ప్రోగ్రాం వచ్చేసి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. ఆ ఎద్దల బండి పోటీలో మొదటి ప్రైజ్ వచ్చేసి 50,000, రెండవ ప్రైజ్ 40,000, మూడవ ప్రైజ్ 30,000, నాలుగవ ప్రైజ్ 20,000, ఐదో ప్రైజ్ 15,000, ఆరో ప్రైజ్ 10,000, ఏడో ప్రైజ్ 8,000, తొమ్మిదో ప్రైజ్ 5,000గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి జత ఎద్దులకు కన్సల్టెంట్ కింద ప్రతి జతకు 3,000 రూపాయలు ప్రైజ్ ఇవ్వడానికి కూడా మా గ్రామ పెద్దలు కమిటీ తరపున నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా శుక్రవారం రాత్రి 4వ తారీఖు అగ్నిగుండం జరుగుతుంది. అగ్నిగుండం కూడా కని విని ఎరుగని రీతిలో ఎక్కడ జరగని విధంగా కనీసం 5 నుంచి 6 సెంట్ల విస్తీర్ణంలో ఒక అడుగు వరకు గుండం భూమి లోపలికి తొగి అక్కడి నుంచి 40 నుంచి 50 ట్రాక్టర్లు భారీ మొద్దులు నింపి అగ్నిగుండం కాల్చి తెల్లవారుజామున 2 గంటలకు పూర్తిగా అగ్నిగుండం దహనమైన తర్వాత అగ్నిగుండం ప్రవేశం చేసి తర్వాత దేవుణ్ణి 2:30 గంటలకు ఊరేగింపుగా తీసుకొచ్చి మా గ్రామం నుంచి బట్టుపల్లి మీదుగా వీరవల్లె, వీరవల్లె నుంచి ఈడిగపల్లెకు 7వ తారీఖు ఉదయం 10 గంటలకు తిరిగి వస్తాయి. అప్పటికి ఆ రోజు ఆ కార్యక్రమం పూర్తవుతుంది. అగ్నిగుండం సందర్భంగా ఆ రోజు రాత్రి 4వ తారీఖు అనగా శుక్రవారం నైట్ మాధవి ఈవెంట్స్ నెల్లూరు వారిచే ఆర్కెస్ట్రా ప్రోగ్రాము, బ్రాహ్మణ కాక నెల్లూరు వారిచే కోలాటము, వరంగల్ వారిచే మహిళా బృందం డప్పు వాయిద్యము నిర్వహించబడుతుంది. అదే సందర్భంగా అదే రోజు కని విని ఎరుగని రీతిలో బాణాసంచ నెల్లూరు వారిచే ఇక్కడే లంకలు కట్టియడము, ఐపీఎల్ బాంబులు, నాగసర్పాలు, చెట్లు, చెట్టు బాంబులు మొదలగునటువంటి అనేక విధములైనటువంటి బాణాసంచా కార్యక్రమం కూడా నిర్వహించుచున్నాము. బాణాసంచా కార్యక్రమం రాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజామున 3 వరకు నిర్విరామంగా గ్యాప్ లేకుండా కూడా బాణాసంచా నిర్వహిస్తాము. అదేవిధంగా మా గ్రామంలో ఉండే ప్రతి యువత, పెద్దలు అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఉత్సాహభరితంగా చేస్తారు. ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుటలో మేము ఎటువంటి యంత్రాలు కానీ లేబర్ను కానీ ఏమీ పెట్టము. మాదంతా ఒకటే కులము. మా గ్రామంలో ఒకే కులం 350 గ్రామస్తులు ఈడిగోళ్లే ఉన్నాము. ప్రతి ఇంటికి ఒకరు చొప్పున ఇక్కడికి వచ్చి ఎటువంటి కార్యక్రమమైనా కూడా కష్టమైనా నష్టమైనా ఓర్చుకొని ఐకమత్యంగా గుండం తొగడమైతేమి, కట్టెలేయడమే, గుండం కాల్చడమేమి, పీర్లు మెరవణి చేయడంలో ఏమి, బాణాసంచా కాల్చడంలో అయితేమి, ఇక్కడ ఉండే జరిగే సాంస్కృతిక కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని వాళ్ళే ఫ్రీగా వాలంటీర్ మాదిరిగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా పోలీసు వారికి సహకరిస్తూ చాలా ఘనంగా ఈ పండుగ జరుపుకుంటాము. కాబట్టి రాష్ట్ర నలుమూలల నుంచి 4వ తారీఖు మా గ్రామానికి భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. దాదాపు 50,000 నుంచి 1,00,000 మంది జనాభా ఇక్కడికి రావడం జరుగుతుంది. అదే రోజు 4వ తారీఖు శుక్రవారము భక్తులు వారి యొక్క కోరికలను తీర్చుకున్నట్టు కూడా నలుమూలల నలు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళు మొక్కుబడుల రూపంలో చాందినీ బండ్లు, బాసికాయలు కట్టడము, గొడుగుల సమర్పణ, బంగారు చైన్లు సమర్పణ, ఇటువంటి కార్యక్రమాలన్నింటి కూడా వాళ్ళు భక్తాదులు దేవునికి సమర్పిస్తారు అదే రోజు. అదేవిధంగా ప్రతి భక్తుడు తన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను భగవంతునికి విన్నవించుకుంటే వాళ్ళ కోరిక ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతుంది. సంతానం లేని వారికైతే సంతానము, ఏదన్నా గాలి పీడలు, ఏదన్నా దుష్ట శక్తులు ఉన్నా కూడా ఆ శక్తులు కూడా భగవంతునికి విన్నవించుకుంటే వాళ్ళ సమస్యలు కూడా నెరవేరుతాయి. ఉద్యోగస్తులు ఎవరున్నా ఉన్నా కూడా మాకు పలాని సమస్య ఉంది భగవంతుడా, మా సమస్యను నెరవేర్చంటే ఆ భగవంతుడు వాళ్ళ కోరికను కూడా మన్నించి వాళ్ళ సమస్యను కూడా తీర్చడం జరుగుతుంది. ఎక్కడి నుంచో సంతానం లేని వాళ్ళు ఇక్కడ వరపడిన తర్వాత వాళ్ళకు సంతానం కలిగిన పిదపట మళ్ళీ మా గ్రామానికి వచ్చి బండ్లు కట్టడం అయితేమి, భారీగా విరాళాలు ఇవ్వడం అయితేమి, చాందిని బండ్లు కట్టించడం అయితేమి, బంగారు గొడుగులు చేయించి దేవునికి ఇవ్వడం అయితేమి, ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. మా ఊర్లో మొత్తం ఒకే కులస్తులం అయినందువల్ల ఐకమత్యానికి మారుపేరుగా మా గ్రామం ఈ జిల్లాలో ఇప్పటికి కూడా ఉంది. ఈ గ్రామంలో పెద్దలందరి మాట ఇక్కడుండే యువత అందరూ కూడా పెడచెవిన పెట్టకుండా సక్రమంగా పెద్దలు చెప్పిన మాటను విని ఇక్కడుండే కార్యక్రమాలన్నింటినీ కూడా ఎటువంటి అవాంతరాలు లేకుండా ఐకమత్యంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఐకమత్యత వల్లనే మా ఊర్లో గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా ఈ పీర్ల పండుగ జరుపుకొనుచున్నాం. కాబట్టి ఇతర రాష్ట్రాల్లో ఎక్కడున్నా కూడా ఆ భగవంతుని భక్తాదులు మా గ్రామానికి విచ్చేసి ఇక్కడ జరిగే కార్యక్రమాలను తిలకించి జయప్రదం చేస్తారని చెప్పి మోహరం కమిటీ తరపున, గ్రామ పెద్దల తరపున, గ్రామ ప్రజలందరి తరపున కూడా మేము సవినయంగా విన్నవించుకొనుచున్నాం.